Hi friends, welcome back to my channel అండి. నిన్న చూపించాను కదా, నిన్న వీడియోలో చూపించాను కదా, సగం వరకే అయిపోయింది పని. ఈరోజు అయితే ఒక బెల్లాన్ని మాత్రమే పిలుచుకున్నాం మేము. మా ఆయన నేను ఇద్దరం ఉన్నాం కదా, చేసుకుందామని చెప్పి నేనైతే పిల్లలకి క్యారీ పెట్టేసి వాళ్ళని స్కూల్లో పంపించేసి టిఫిన్ చేసి వచ్చేసరికి ఇంత పని అయిపోయిందనమాట. మా వారే మాలు కలుపుకొని, నిన్న మేము దిమ్మెలు మోసాం కదా, ఆ దిమ్మెలు అవన్నీ ఆయనే అందించాడనమాట. నిన్న సాయంత్రం ఇసుక అవి కూడా పట్టుకున్నాం మేము, కానీ అక్కడి నుంచి మళ్ళీ మోసి ఇక్కడికి కలపాలి కదా, మాలు కలపాలి కదా, దానికోసం అని చెప్పి 10, 10:30 ఆ టయానికైతే మొత్తం అంతా ఆ లెవెల్కి వచ్చేసింది. ఇంక మేము వెళ్ళి టిఫిన్ తినాలని చెప్పి ఆ కొంచెం పెట్టి వెళ్ళి టిఫిన్ తినేసి వచ్చాము. అప్పటికే ఆకలి అవుతుంది, ఎండ బాగా కొడుతుంది కదా, అందుకని చెప్పి నేనైతే నిన్న ఇసుక మోసాను కదా, ఆ ఇసుక మోసినప్పుడు కొంచెం భుజం బాగా ఎక్కువ నొప్పి వచ్చింది. అందుకని చెప్పి మా ఆయన వద్దన్నాడు, సరే కొంచెం కొంచెం చూసుకో అని చెప్పి నేను మాల అవి అందిస్తాను అంతే. పాపం మా ఒక్కడే చూసుకుంటున్నాడు మా ఆయన ఒక్కడే. చూసారా కాళ్ళు చేతులు అన్నీ ఎలా అయిపోయాయో. పనికైతే మేము వెళ్ళమండి, పాపం మా ఆయన ఒక్కడే చూసుకుంటుంటాడు. నేను ఇంట్లో టైలరింగ్ వర్కే, దానికోసమే ఇదే ఈ షాప్ పెట్టుకోవాలని చెప్పి ఇప్పుడు చేసుకుంటుంది కూడా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ కుదరలేదు, మా ఆయనే ఒప్పుకోలేదు. ఇన్ని రోజులకు ఒప్పుకున్నాడు, దాని పని పూర్తవుతుందన్నమాట. మధ్యాహ్నం తినే టైంకి ఇంకొంచెం పని పైకి ఉండే, అయిపోదు అనుకున్నాం ఫస్ట్ మేము. ఈ పని అవ్వదు ఈరోజు అవ్వదు అనుకున్నాము. ఒక్కరోజే ఒక్కతనే వచ్చాడు కదా, ఒక్కరు చేయలేడు అనుకున్నాను. కానీ మధ్యాహ్నానికి అయిపోయింది. తినేసి మళ్ళీ వచ్చాము. చూసారా తిని వచ్చే టయానికి ఎంత అయిపు చేశారో. నేను తినేసి కాసేపు ఆగి ఆమెను వచ్చాను. బాగా ఎండొస్తుంది, అంటే ఎప్పుడూ చేయలేదు కదా, ఇంకా చేయాలి, కష్టం అనేది తెలియాలి మనకు కూడా. తెలియకుండా ఎన్ని రోజులు చెప్పండి. పాపం మా వారు ఒకరే చాలా కష్టపడుతున్నారు. వేరే పెడదామంటే వద్దన్నారు, నేను ఉన్నాను కదా నేను చేస్తానులే అన్నాడు అనమాట. మొత్తానికి మా ఇల్లు అయితే అది, బయట అయితే అలా ఉంటుందన్నమాట. చెట్లు మొత్తం తీసేసాను, బట్ ఆ చెట్టు ఒక్కటి ఉంచాను అనమాట. మిగతా అన్నీ అది కూడా తీసేస్తా అంటే వద్దన్నారు. అప్పుడే ఐస్ బండి వచ్చా మాకి, చూసారా ఐస్ తీసుకున్నాను నేనైతే. మా వారిని తీసుకోమంటే వద్దన్నారు, నాకు వద్దు నువ్వు తీసుకొని తినన్నాడు. అందుకని నేను తీసుకొని తింటూ చేస్తున్నాను అనమాట. మా ఆయన తినడండి అలాంటివన్నీ తినడు, అందుకే చెప్తున్నా తినడు అలా ఐస్లు అలా ఏం తినడు. నన్ను తినమంటాడు కానీ ఆయన తినడు. మధ్యాహ్నానికి మొత్తం 4, 4:30కి అలా అయింది. అప్పటికే మా బావ వచ్చే, మా బావ కూడా కొంచెం హెల్ప్ చేశారు. ఆ పైన ఉండే బండ అవన్నీ వెళ్ళి తీసుకొచ్చాడనమాట కొలుచుకొని. ఇప్పుడు కొంచెం డౌన్కి రావాలంట, అటు సైడ్ కానించి ఇటు పక్కకి కొంచెం డౌన్గా చేయాలంట.
అది మాకు తెలియదు కదా, దానికాడికి ఇంకా కొంచెం డౌన్ రావాలని చెప్పి చూస్తున్నారు, అదంతా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. దారం ఉంటుంది కదండి, మనం పైపింగ్ థ్రెడ్ ఉంటాం కదా, ఆ పైపింగ్ థ్రెడ్ తోటి వాళ్ళు లెవెల్ చూసుకుంటున్నారు అనమాట, స్ట్రైట్గా ఉందా లేదా అని చెప్పి. ఆడికి అయిపోయింది. అయిపోయిన తర్వాత లోపల మళ్ళీ ఇంకొక రోజు ఎందుకు టైం ఉంది కదా అని చెప్పి లోపల కూడా మొత్తం అంతా నీట్గా క్లీన్గా ఎంత లెవెల్కి రావాలో అంత లెవెల్కే చూసుకుంటున్నారు వాళ్ళు. మళ్ళీ ఇంకొక డే ఉంది కదా, ఈ మట్టి మొత్తం లోపల ఎత్తేసి నీళ్ళు పడితే బాగా అనుగుతుంది, కింద బాగా అనుగుతుందని చెప్పి మట్టి కూడా పోసేస్తున్నారు అనమాట. నెక్స్ట్ డేకి గోడలు మొత్తానికి ఒక 2-3 రోజులు నీళ్ళు బాగా పడితే అప్పుడు గోడలు మొత్తం బాగా సెట్ అవుతాయి. అందుకని చెప్పి కింద కూడా మట్టి ఉంటుంది కదా, ఆ మట్టికి కూడా నీళ్ళు పడితే బాగా కింద అనుగుతుంది. రేపు మళ్ళీ ఫ్లోరింగ్ చేయించుకుంటాం కదా, ఫ్లోరింగ్ చేయించుకునేప్పటికీ లేకుండా ఇంటి ముందు ఇది మొత్తం గలీజ్గా ఉంది కదా, ఇసుక అంతా పోసేసి అది కూడా తీసేస్తాము. కాసేపు ఆగి తీసేస్తాం దాన్ని కూడా. కింద మొత్తం ఆ మట్టి ఆ పక్క చెట్లకు ఉన్నింది కదా అదనమాట మట్టి కింద లోపలంతా పోసేసి ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. ఆ మట్టి మొత్తం తీసేసాము. లోపలైతే ఇలా ఉంది. ఆ రెండు పైపులు కూడా కింద ఫ్లోరింగ్ చేసేటప్పుడు లోపలికి వెళ్ళిపోతాయంట, కట్ చేసి లోపలికి పెడతానన్నారు. ఇంతకుముందు చూసారా ఎలా ఉందో, ఇప్పుడు మొత్తం తీసేసి నీట్గా తోసేసాను అనమాట. తోసేసి మిగతా దిమ్మెలన్నీ ఇటు సైడ్కి. సాయంత్రం కూరగాయల మార్కెట్కి వెళ్ళి ఇద్దరం మా కూరగాయలు తీసుకొని వచ్చామన్నమాట. కూరగాయలు పిల్లలకి లంచ్కి అవి కావాలి కదా వాటికని చెప్పి వారానికి ఒకసారి వెళ్తాం మేము. చూసారు, నాకు మా ఆయన చాలా బాగా హెల్ప్ చేస్తారండి. ఇంటి దగ్గర కానీ ఉంటే కనుక నాకు అన్నిటికీ హెల్ప్ చేస్తూనే ఉంటారు, ఒక్కదాన్ని చేయనీయరు. చూసారు కదా, మొత్తం బాక్సులలోకి దేని దాన్ని సర్దేస్తున్నారు. కెమెరా వైపు చూడంటే కూడా చూడట్లేదు, నువ్వు చేసుకో అంటున్నాడు అంతేగాని చూడట్లేదు. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.